నమస్కారం ప్రజలారా, మా జగనన్నకు ఇబ్బంది ఎక్కడ జరిగినా కూడా నేను ఆడ ముందుంటానని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే అన్నను 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కూర్చొని పెట్టుకోవాలా, రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే ఆయన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోరుకునేటువంటి వ్యక్తిగా అన్న అదే ఆలోచన చేస్తాడు, నేను అదే ఆలోచన చేస్తాను. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా, మా ycp పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఒక సాంగ్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఆ సాంగ్ ఏంది, ఆ కథ ఏంది, అసలు దాంట్లో ఆ సాంగ్లో ఏమున్నది అనేది ఒక చిన్న వివరణ అయితే చేస్తా. ప్రతి ఒక్క ycp కార్యకర్త కూడా ఈ పాటకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఇక సాంగ్లోకి వెళ్దాం. నారా chandrababu నాయుడు ఇక్కడ విజనరీ లీడర్ అనేసారు. విజనరీ లీడర్ అంటే ఏంటంటే రాబోయే సంవత్సరాల్లో ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా అనేది ఉంటుంది. మా జగనన్నకు ఏడప్పులు తేవాలా, ఏడ ఎవడికి ఏమి తాకట్టు పెట్టాలా, ఏమేమి ఉన్నాయి మన రాష్ట్రంలో, సచివాలయం అంటే పెట్టేసినాము, ఇంకా ఏమున్నాయి, అడవులు ఉన్నాయి, బీచ్లు ఉన్నాయి, వీటిని కూడా తాకట్టు పెడతాం 2024లో తప్పకుండా జరుగుతుంది. మీరు విజనరీ లీడరే సార్ కావచ్చు, మావాడు బఫూను కదా అని నేను చెప్తా.
ఎగిరే ఎగిరే పసుపు జెండాలే, ఈ యుద్ధం మన కోసం, చంద్రన్నే మన ధైర్యం, తొలి పొద్దు ఇక చూద్దాం, మన రాజ్యం సాధిద్దాం. పోరు జరపాలి మన సైన్యమే, ఎన్నాళ్ళి కన్నీళ్లు మన రాత
ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళు అంటే మేము అధికారంలో 30 సంవత్సరాలు ఉంటాం, 30 సంవత్సరాలు కన్నీళ్లు కార్చాల్సిందే, తలకా ఈ విధంగా పెట్టుకొని చూసుకోవాల్సిందే తప్ప రాష్ట్రంలో ఎక్కడా కూడా అభివృద్ధి ఉండదు. అభివృద్ధి అనేది మేము చేయము. ఎవడికి కావాలి రాజధాని, ఎవడికి కావాలి IT కంపెనీలు, ఎవడు బతకాలా, ఏం అవసరమో అని మా అన్న తెలుసుకుంటారు సార్. మా ఎమ్మెల్యేలు అంటున్నారు సార్ రాజధాని కూడి పెడతాదని, మళ్ళీ మీరేదో చెప్తారంగా.
మారుద్దాం, ఎన్నాళ్ళి సంకెళ్ళు మన రాష్ట్రం విడిపిద్దాం. బతికే కన్నా తిరగబడదామన్నా
ఏడ తిరగబడేది మీరు? చస్తూ బతికే కన్నా తిరగబడదామన్నా అంటున్నారు. ఏడ తిరగబడ్డారు మీరు? మేము ఇచ్చిన హామీలు ఏంది, మేమేం అమలు చేసినాము, మేము ఏమి చేసాము మీకు ఈ 5 సంవత్సరాల్లో? ఎవడైనా సరే మాకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడి మీద అక్రమంగా ఏ విధంగా కేసులు కట్టినాము? ఒక డాక్టరు, దళిత డాక్టరు మాస్కులు అడిగిన పాపానికి వాడికి మెంటర్ల ముద్రేసి మా అన్న చిట్టికేసి చంపినాడు వాడిని. ఏం పెరిగినారా, ఏం పెరిగినారు అంట? మీలో అంత కలేజా, మీలో అంత హిందీ ఉంటే 2024లో పెరగండి. ఏమన్నా పీకిడి గాళ్ళు, మీరంత పెద్ద పీకుడు గాళ్ళు అయితేనని చెప్తా ఉండా. చస్తూ బతికే కన్నా తిరగబడదామన్నా అంట. రా ఆడికొచ్చావో కోస్తాం గుత్తిలో.
రామ రాజ్యం మళ్ళీ తెద్దామన్నా.
రాదో. ఎందుకు రామరాజ్యము? ఎవడికి కావాలి రామరాజ్యము? రామరాజ్యం ఉంటే పేదోడు మూడు పూట్ల అన్నం తింటాడు. మా అన్న ఉంటే పేదోడు మా కాడికి వచ్చి అయ్యా భగవతి బిచ్చాందేహి అంటాడు. ఎవడికి కావాలా రామరాజ్యమా? ఎవడు ఏంది ఆ కథ? ఏం అమరావతిలో గెలిపించకూడదు రామరాజ్యం కావాలంటే? పేదోళ్ళందరూ భూములు ఇచ్చారు బా. పేదోళ్ళు ఎకరా ఉన్నవాళ్ళు chandrababu నాయుడు గారిని చూసి భూమి ఇచ్చినారు అమరావతిలో. ఏమే అమరావతిలో తెలుగుదేశం పార్టీ ఎందుకు గెలుసలా? తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎందుకు గెలుసలా? ఎవడికి కావాలా రామరాజ్యము? పేదోడు అన్నం తినకూడదు, మూడు పూట్ల అన్న క్యాంటీనే పెరిగి దుబ్బినామంట. ఇంకేంది బొక్క చెప్పు.
తెలుగుదేశం ఉంది కదిలి రమ్మంది, ఈ నీ అంతరా అంతు చూద్దాంలే నెమ్మంది.
బా ఎవడో సాంగ్ మాత్రం భలే కొట్టాడు రా స్వామి. మా పార్టీలో పాటలు పాడతారు అన్నీ, ఎంత అవాపూర్ పాటలు ఇవన్నీ లంగా పాటలు పాడతారు. ఇది చూడు ఎట్టు కొట్టినాడు బీజిఎం సౌండ్ చూడు ఏ విధంగా కొట్టినారు రే సజ్జల భార్గవారెడ్డి, నీకే చెప్తా ఈనో వాళ్ళు ఏ విధంగా కొట్టారో చూడు. మనం కొట్టలేకపోతే ఆ మాదిరి దీన్నేమో మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని చెప్పి నేనేమో ఇక్కడ నోరు చించుకొని మన పార్టీకి ఆ డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఆడ మనం విద్యాస్తాము. ఏంది చూడు ఎట్నాదో. నేను చూస్తే పోలవరం అమరావతి ఎత్తిపోయింది, కుంగిపోయిన పోలవరం గైడ్ బందు మెగా డిఎస్సి ఎక్కడా? ఏమిటిది ఇది? అమరావతి పరిరక్షణ చట్టం అంటే ఏమిటిది ఇది? గంజాయి ఈడు గుడివో ఈడు అమర్నాథ్ గౌడు మా ఎక్కడ ఏడిపి కాకుండా అంటే పెట్రోల్ పోసి చంపేశాం అంతే. పెట్రోల్ పోసి అగ్గిపుల్లు వేసాం, అయిపోయినాడు. ఓం నమ శివాయ. వివేకం సార్ కాడిపోయినాడు. వివేకం సార్ అట్టోడే పోయినా అంటే ఇంగీడేంది ఒక లెక్క లెక్క చేస్తామా? బీసీల పిల్లోడు 10వ తరగతి చదివేవాడు మా ఎక్కడ ఏడిపిస్తారు ycp వాళ్ళు, మా పార్టీ వాళ్ళేలే, మా పార్టీ వాళ్ళే ఏడిపిస్తారని చెప్పినాడు. ఏడిపిస్తారని చెప్తే ఏం చేసాము? వాళ్ళ అక్కన కదా ఏడిపించింది, ఈయన కాదు కదా అని చెప్పి పెట్రోల్ పోసి ఆమె అగ్గిపుల్లు వేశారు. ఏమైంది ఇప్పుడు? పెరిగినారా? ఏమన్నా పెరిగాడుకుంటే పెరగండి, ఇబ్బందిలే. డ్రగ్స్ గంజాయి హత్యలు, అవును 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటాడు, ఏమైంది ఇప్పుడు మీరు నొప్పి మీకు? తండ్రి లేని బిడ్డ 10 రూపాయలు డబ్బు సంపాదించుకుంటే మీకు అంత నొప్పి అయిందా? అవులే ఏంది ఏమిటిది ఈ పాటలు? నీళ్లు లేక రాష్ట్రం ఎండిపోయింది, ఎండిపోతుంది, ఇదో కబ్జాలు చేశాము, ప్రజావేదిక కూల్చేశాము, మాది మా ప్రభుత్వం యొక్క ఎజెండా కూల్చివేతలతోనే ప్రారంభమైంది. అయితే ఏంది? అయితే ఏమంట మీరు పాటలు తీసి మా అన్న జగనన్నకు 30 సంవత్సరాలు మేము అధికారంలో పెట్టుకోవాలి మేము అనుకోవటం ఏంది? మీరు ఈ మాదిరి పాటలు పాడించి రాష్ట్రానికి అంతా చెబుదామని మీరా హరణి పాసుకోవాలారా?
ప్రగతి లేదు, ప్రత్యేక హోదా లేదు,
ప్రత్యేక హోదా ఎవడికి కావాలా? మెడలోంచి తెద్దాం అనుకున్నాం ప్రత్యేక హోదా, ఇప్పుడు తేలేవు. ఎందుకంటే మా మీద ఉండే కేసులేవి, మా మీద కేసులు ఉన్నాయి. అదేవిధంగా చిన్నాయన కత్తి కేసు ఉన్నది, గొడ్డల కేసులు ఉన్నాయి, ఎన్నో కేసులు ఉన్నాయి మా మీద. ఆల్రెడీ 16 నెలలు జైల్లో ఉన్నాము. మేము వాళ్ళు ప్రత్యేక హోదా అడిగితే నీకు బెయిల్ రద్దు చేస్తాం, లోపలేస్తామంటారు. మేము చెప్తాం ముందు గతంలో ప్రత్యేక హోదా లేదంటే ఎవడికి కావాలి ప్రత్యేక హోదా?
ఓ రాజధాని లేదు,
3 రాజధానులు కడతామని చెప్పినాం కదా, ఈ సందనే కట్టలేకపోయినావా? ఓ రాజధాని లేదంట, ఎవడికి కావాలి రాజధాని? రాజధాని కూడి పెడతాదా? రాజధాని కూడి పెడతాదా అని మా శాసనసభ్యులు అన్నారు. ఆ విధంగా మా ప్రణాళిక ఉంటుంది.
ఏ చోట శాంతి లేదు, అక్రమాల అన్యాయం అంతే లేదు, ప్రశ్నించే గొంతు లేదు,
నాయ్ చూడో ఏ విధంగా చేసామో చూడో, ప్రశ్నించే గొంతులు ఇయే. డాక్టర్ సుధాకర్ ప్రశ్నించాడు, ఏమైందా? అదేవిధంగా ఈ పిల్లోడు ఏమైందా? గవర్నర్ గౌడ్ ఏమైనాడా? ఎవడైనా సరే ప్రశ్నించే గొంతు వచ్చిందంటే నొక్కడమే మా పార్టీ యొక్క సిద్ధాంతం అని హెచ్చరిస్తా ఉన్నాడు సీమరాజా.
ప్రాణాలకు రక్షణ లేదు. చంద్రన్నతో కలిసి మన రక్షకుడై కదిలేరా. భవిత మనదిరా, బ్రతుకు మనదిరా, నేడు కాక ఇంకెప్పుడు సోదరా, పిడికిలెత్తిరా, పిడుగు వయ్యిరా, ఉప్పెనయ్యిను ముంచరా. లేరా ధీరా ధీరా ధీరా, రా రా సరా సరా సరా.
మీరు సరసర వచ్చినా ఎట్టొచ్చినా కూడా మా ఆయన 175కు 170 స్థానాలు గెలుస్తాడు, 30 సంవత్సరాల పాటు అధికారంలోనే ఉంటాడని హెచ్చరిస్తా ఉన్నా. ఈ పాటలు తీసిన వాళ్ళు ఎవరో మరి.
సైకిల్ గిరా గిరా గిరా, సైకో పరా పరా రేరా. ఎగిరే పసుపు జెండాలే, తీర్పు పెను మార్పు
ఎన్డీఏకి 17-8.
కుట్ర చీల్చరా, కుటిల పాలన కూలదోయరా, పవన్ తోడుగా ఒక్క దండుగా గెలుపు బాట పయనించరా. ధీరా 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 ధీరా, రా రా సరా సరా సరా, సైకిల్ గిరా గిరా గిరా, సైకో పరా పరా రేరా.
సరే మీరు ఈ విధంగా అయితే పాటలు తీశారు కదా, ఇప్పుడు మీరు ఈ విధంగా పాటలు తీశారు, మా పార్టీకి ఏమన్నా డ్యామేజ్ జరుగుతుందా? నేనున్నా కదా ఖండించేదానికి. ఎక్కడైనా సరే మా అన్నకు అవమానం జరుగుతుంది, మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే నేను తప్పకుండా ఆడుండి ప్రశ్నిస్తాను. మా అన్నకు యా డ్యామేజ్ జరుగుతూ ఉన్నా నేను ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఇటువంటి పాటలు ఎన్ని తీసినా మీరు ఏమి చేసినా ఖచ్చితంగా మా అన్న 175 177 స్థానాలు గెలిచి 25కి 25 పార్లమెంటు గెలిచి రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్తున్నా. తప్పకుండా మా ycp పార్టీకి ఓటేయండి. మీకు పక్క రాష్ట్రాలకు అమ్మైనా సరే మీకు రాష్ట్రంలో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ నమస్కారం.